We understand that brain stroke is a very, very dangerous situation, and because of brain stroke, so many people are suffering with uh, laqwa, that is paralysis, and some people are also dying because of brain stroke. And stroke uh, is basically two types: hemorrhagic because of bleeding, and uh, because of occlusion, we have ischemic stroke.
Sunday brain stroke మీద మీటింగ్ ఉందండి. సెవెన్ హిల్స్ హాస్పిటల్ కండక్ట్ చేస్తుంది ఈ మీటింగ్ని. Around three hundred delegates from you know all near by districts and you know all the local physicians, neuro physicians, neuro surgeons అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారండి. So main organizing is Seven Hills Hospital. So along with Indian Stroke Association సపోర్ట్తో చేస్తున్నాం అండి ఈ meeting. This is our third meeting. Last two meetings కూడా బాగా సక్సెస్ఫుల్ అయ్యాయండి. ఇందులో ముఖ్యంగా బ్రెయిన్ స్ట్రోక్, బ్రెయిన్కి స్ట్రోక్ ఎలా వస్తుంది, సో దానికి ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి, కొత్త పద్ధతులు ఏమున్నాయి, కొత్త కొత్తగా ఏం చేయబోతున్నాం, ఇవన్నీ డిస్కస్ చేస్తారండి. సో మనకి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ నుంచి మరియు తర్వాత కేఈఎం హాస్పిటల్ ముంబై నుంచి, తర్వాత వెల్లూరు నుంచి, హైదరాబాద్ నుంచి స్పీకర్స్ వస్తున్నారండి. సో వాళ్ళందరూ ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి ఈ బ్రెయిన్ స్ట్రోక్ మీద మన లోకల్ ఫిజిషియన్ అందరికీ ఎడ్యుకేట్ చేస్తారు.